ఉన్నది.
ఉండు, పెట్టుకోండి
పెట్టుకోండి. ఒక నిమిషం, ఒక నిమిషం. ఇవన్నీ కవర్ చేద్దాం.
కొద్దిగా వెనక్కి మనం.
అంత.
ఇక్కడికి విచ్చేసినటువంటి మన బలిజ బంధువులందరికీ నమస్కారం. మొన్న ముప్పై ఒకటవ తేదీ జగ్గయ్యపేట ఎమ్మెల్యే, జగ్గయ్యపేట వైసీపీ మాజీ ఎమ్మెల్యే అలాగే జిల్లా అధ్యక్షుడు, వాళ్ళకి అధికారం లేకపోయినా కూడా వాళ్ళ రాజకీయ స్వలాభం కోసం చాలా విధ్వంసాలు సృష్టించడానికి, సమాజంలో అల్లకల్లోలాలు, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడానికి వారి కుట్రలు ఇంకా పన్నుతూనే ఉన్నారు. విషయం ఏంటంటే, అక్కడ శ్రీకృష్ణ దేవరాయల యొక్క కళ్యాణ మండపం వద్ద శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఏర్పాటు చేసుకోవడానికి కాపు సంఘాలు, బలిజలు అందరూ ఐక్యంగా ఒక శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఏర్పాటు చేసుకోవడానికి ఒక దిమ్మె కట్టిన సందర్భంలో అక్కడ ఒక ఫోటో పెట్టి దిమ్మె పెట్టారు. ఈ జగ్గయ్యపేట వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఏం చేశాడు, అంబేద్కర్ ఫోటో ఎత్తకొచ్చి పెట్టి ఆ గోడ అక్కడ పెట్టి ఆ అంబేద్కర్ ఫోటో పెట్టి శ్రీకృష్ణదేవరాయల యొక్క ఫోటోను కాలితో తొక్కి అవమానించడం మా శ్రీకృష్ణదేవరాయల యొక్క వారసులందరికీ, బలిజ బంధువులందరికీ చాలా మనస్తాపాన్ని, ఆగ్రహాన్ని గురి చేస్తూ ఉంది. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు అనే వ్యక్తి ఒక కులానికో లేకపోతే ఒక మతానికో చెందిన వ్యక్తి కాదు. ఆయన ఆయన దక్షిణ భారతదేశాన్ని విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి మొత్తం సామ్రాజ్యాన్ని సస్యశ్యామలం చేసి సామ్రాజ్యం అంతా చెరువులు నిర్మించి ప్రజలకు సుభిక్షమైన పాలన అందించి ఇప్పటికి ఐదు వందల ఆరు వందల ఏళ్ళు గడిచినా కూడా ఆయన పాలనను ఇప్పుడు మనం చూసి చెప్పుకుంటున్నామంటే ఆయన ఎంత గొప్పగా పరిపాలించాడో అనేది ప్రజలందరికీ దేశం మొత్తం తెలుసు. అలాంటి గొప్ప మహా చక్రవర్తిని ఈరోజు ఒక వైసీపీ, ఒక అహంకార, ఒక చిల్లర జగ్గారెడ్డి అనే ఒక వ్యక్తి అవమానించడం మాకు తీవ్ర ఆగ్రహాన్ని కల్పిస్తోంది. ఎందుకంటే ఈయన ఎస్సీల మధ్య, కాపుల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నాడు. అలాంటి వ్యక్తిని గవర్నమెంట్ వెంటనే విచారించి తగు శిక్ష వేయాలని ఈ సందర్భంగా మేము శ్రీకృష్ణదేవరాయల యొక్క వారసుల తరపున హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో మీ ఊరికే వచ్చి మిమ్మల్ని బయటికి లాక్కొచ్చి మీకు తగిన శిక్ష కూడా వేసే విధంగా సిద్ధంగా ఉన్నాం. రాబో రోజులు ఇలాంటిది పునరావృతం కాకూడదని కూడా చేస్తున్నాం. దయచేసి ప్రభుత్వాన్ని కూడా హెచ్చ మేము ఒకటే కోరుకుంటున్నాం సార్, ఆ వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేయండి, ఎస్సీ ఎస్టీ యాక్ట్లు కూడా పెట్టండి, ఇంకొకసారి ఇలాంటి పునరావృతం కాకూడదు. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయల లాంటి వ్యక్తి ఆయన ఒక మతానికి కాదు, ఆయన దేశానికి ఆదర్శ పురుషుడు. ఆయన అలాంటి వ్యక్తిని అవమానించడం మాకు చాలా కోపం తెప్పిస్తుంది. దయచేసి వెంటనే అతన్ని శిక్షించాలని బలిజ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ.
ఎప్పటికంటమా?